నేడు విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో వినుకొండ గీతాంజలి విద్యార్థులు టౌన్ ఫస్ట్ సాధించారు. 25 ఏళ్ల గీతాంజలి ప్రయాణంలో ప్రతి సంవత్సరం 10వ తరగతి పరీక్షలలో తమ ఫలితాలను తామే తిరగరాసుకుంటూ వస్తున్నామని, అందులో భాగంగానే ఈసారి కూడా టౌన్ ఫస్ట్తో పాటు స్టేట్ ర్యాంకు సాధించడం పట్ల ఎంతో ఆనందంగా ఉందని స్కూల్ వ్యవస్థాపకులు ఎండ్లూరి శేషగిరిరావు, ప్రిన్సిపాల్ అండ్ డైరెక్టర్ కిషోర్ కృష్ణవేణిలు తెలిపారు. ఈ సందర్భంగా 595 మార్కులు సాధించి టౌన్ ఫస్ట్గా నిలిచిన బి నిఖిల్ గణేష్ రెడ్డిను, అలాగే 594 మార్కులు సాధించిన వై కీర్తిను, 593 మార్కులు సాధించిన ఇద్దరు విద్యార్థులు జి జస్విని, ఈ గణేష్లను, అలాగే 592 మార్కులు సాధించిన వి సాయి హర్షిత, 591 మార్కులు సాధించిన షేక్ హఫ్సర్, 590 మార్కులు సాధించిన జి పల్లవిలను ఘనంగా సత్కరించి అభినందించారు. 590 మార్కులు సాధించిన వాళ్ళలో 10 మంది కాగా 124 మంది 500కు పైగా మార్కులు సాధించారని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
మార్చి 2025 10వ తరగతిలో ఉత్తీర్ణులైన ఆయన గీతాంజలి విద్యార్థిని విద్యార్థుల అందరికీ నా శుభాకాంక్షలు. పరీక్షకి వెళ్లే ముందు మిమ్మల్ని విష్ చేయడానికి వచ్చిన సందర్భంగా మిమ్మల్ని ఒక కోరిక కోరాను. అది గత 25 సంవత్సరాల నుంచి టౌన్లో మనమే లీడ్లో, హైయెస్ట్ మార్క్స్లో మనమే ఉన్నాము. ఈ రాబోయే విద్యా సంవత్సరం అనేది మనకి జూబ్లీ ఇయర్. ఖచ్చితంగా మీరు గత రికార్డులన్నీ ఏమాత్రం తగ్గకుండా క్రాస్ చేయాలని మిమ్మల్ని కోరాను. ఆ విధంగా నా కోరికను మన్నించి మీరందరూ ఆ రోజు హర్షధ్వానాల మధ్య ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువ మార్కులు సాధిస్తామని మా మాట ఇచ్చారు. మీ మాటను మీరు నిలబెట్టుకున్నందుకు గతం కన్నా భిన్నంగా ఎక్కువ, గత సంవత్సరం 94, 594 వచ్చిన సందర్భంలో ఈ సంవత్సరం 595 సాధించి మీ రికార్డుని మీరే బ్రేక్ చేసిన సందర్భంగా మీ అందరిని అభినందిస్తూ, మీ యొక్క భవిష్యత్తు ఇంకా బంగారు బాటలు వేసుకోవాలని, మీరు ముందు ముందు మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలని కోరుకుంటూ, మీ అన్న మాటలు నిలబెట్టుకుంటూ ప్రతిదాన్ని కార్యదీక్షతో సాధించాలని కోరుకుంటూ మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you all.
నా పేరు నిఖిల్ గణేష్. నేను గీతాంజలి స్కూల్లో చదువుకున్నాను. ఈరోజు విడుదలైన 10th class పరీక్షల్లో నాకు 595 marks out of 600 score చేశాను. దీనికి నేను చాలా కృషి చేశాను. కాకపోతే నా టీచర్స్ అనేవాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నెరవేరుస్తానా లేదా అనేది ఇంతకుముందు సందేహంగా ఉండేవాడిని.
నా పేరు కీర్తి. ఈరోజు విడుదలైన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో నాకు 600కి 594 మార్కులు వచ్చాయి. దీనికి ప్రోత్సహించిన గీతాంజలి మేనేజ్మెంట్కి మరియు నా టీచర్స్కి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు జస్విని. నేను గీతాంజలి పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షల్లో 600కు గాను 593 మార్కులు వచ్చాయి. దీనికి సహాయపడిన, నన్ను ప్రోత్సహించిన నా తల్లిదండ్రులకి, నా ఉపాధ్యాయులకి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. నేను 10వ తరగతి పరీక్షల్లో నేడు విడుదలైన పరీక్షల్లో 600కి 593 సాధించాను. నా తల్లిదండ్రులకి, నాకు ప్రోత్సాహం అందించిన గురువులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు పల్వి. నేను గీతాంజలి స్కూల్లో 10వ తరగతి చదువుకున్నాను. నేడు విడుదలైన 10వ తరగతి పరీక్షలలో నేను 600కి 592 సాధించాను. దీనికి ప్రోత్సహించిన నా తల్లిదండ్రులకి, ఉపాధ్యాయునికి, స్కూల్ మేనేజ్మెంట్కి, అలానే డైరెక్టర్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు హబ్సర్. నేను గీతాంజలి స్కూల్లో చదువుకున్నాను. నేడు విడుదల అయిన 10వ తరగతి పరీక్షల్లో నాకు 600కి 591 సాధించాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ స్నేహితాశ్రీ. నేను గీతాంజలి స్కూల్లో చదువుతున్నాను. నేడు విడుదలైన 10వ తరగతి పరీక్షలలో నాకు 600కి 590 మార్కులు వచ్చాయి. నాకు ఈ మార్కులు రావడానికి ముఖ్య కారణం మా ఉపాధ్యాయులు, నన్ను ఎంతో సపోర్ట్ చేసిన మా పేరెంట్స్. ఇంకా నేను మంచి మార్కులు తెచ్చుకుంటానని గీతాంజలి స్కూల్ పేరు
నా పేరు వి సాయి వర్షిత. నేను గీతాంజలి స్కూల్లో 10th class చదువుతున్నాను. నేడు విడుదలైన 10th class పరీక్షల్లో నేను 600కి 592 సాధించాను. దీనికి హెల్ప్ చేసిన మా పేరెంట్స్కి, స్టాఫ్కి, అలాగే గీతాంజలి స్కూల్కి చాలా thanks.
10th class Geetanjali స్కూల్లో చదువుకున్నాను. ఈరోజు విడుదలైన 10వ తరగతి పరీక్షల రిజల్ట్స్లో నాకు 600కి 590 మార్కులు వచ్చాయి. నేను మా స్కూల్కి, మా మేనేజ్మెంట్కి, మా పేరెంట్స్కి అండ్ ఇంతగానో ఎంకరేజ్ చేసిన టీచర్స్కి ధన్యవాదాలు. నేను ఇంకా రాబోయే పరీక్షల్లో మంచిగా మార్కులు సాధించి మా స్కూల్ పేరు నిలబెడతారని మాటిస్తున్నాను. Thank you.